కాగజ్ నగర్ మండలానికి చుట్టుపక్కల ఆటో ప్రాంతాల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా రైతులందరూ కూడా మరి డిఎఫ్ఓ ఆఫీస్కు రావడం జరిగింది. మరి ఈరోజు రైతులు చాలా దేశానికి అన్నం పెట్టే రైతులు ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. మరి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న రైతులందరూ కూడా మరి సన్నకారు చిన్నకారు రైతులు, 1 ఎకరం 2 ఎకరాలు మాత్రమే ఉన్నాయి రైతులకు. మరి ఆ రైతులకు ఆ భూమే వాళ్ళకు జీవనాధారం. సంవత్సరానికి ఇక్కడ ఒకటే పంట వస్తుంది, ఎందుకంటే ప్రాజెక్టుల నీళ్ళు లేవు, వర్షాధారిత పంటలు. ఈ రోజు మరి మార్కెట్లో చూస్తూ ఉంటే పెట్టుబడికి సాయం చాలా రేటు పెరిగింది. ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ మరి అన్ని విధాల రేట్లు పెరిగినాయి. కానీ దిగుబడి వచ్చేసరికి మాత్రం రేటు రావడం లేదు. ఈ రోజు ఎకరానికి 10 క్వింటాలు రావాల్సిన పత్తి మరి వర్షాల వల్ల నష్టపోవడం జరిగింది. దాంతో ఇప్పుడు ఎకరానికి 4-5 ఎకరాలు వెళ్ళే పరిస్థితి లేదు. మరి రైతులు చాలా నష్టపోయిన ఈ రోజు రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నది. మరి ఈ తరుణంలో మరి ఆటో ప్రాంతం నుండి వందల కొద్ది పందులు వచ్చి ఉన్న కొంత పంటను కూడా పూర్తిగా నష్టం చేయడం జరిగింది. దాంతోనే రైతులందరూ ఇలా కడుపు మండి మరి అందరూ మూకుమ్మడిగా ఒక దాదాపు 20 గ్రామాల నుండి వందల సంఖ్యలో రైతులందరూ కూడా మరి ఫారెస్ట్ అధికారుల వద్ద రావడం జరిగింది. వాళ్ళకు న్యాయం చేయాలని మీరు కోరుకుంటారు. కాబట్టి ఫారెస్ట్ అధికారులు వెంటనే స్పందించి మీరు వచ్చి స్వయంగా వచ్చి ధర్నా ఏదైతే సర్వే చేసి ఏ ఏ రైతుకు ఎంత నష్టపోయిందో సర్వే చేసి ఒక్కొక్క ఎకరానికి సుమారు ఒక 20,000 నుంచి 50,000 నష్టపరిహారం ఇవ్వాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతుల సమక్షంలో మాట్లాడ రావడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఏ అధికారి రావడం లేదు. మరి మీరు ఇలాగే గిట్లా మీరు ఈ ధోరణి అవలంబిస్తే తప్పకుండా మరి వేల సంఖ్యలో కూడా మరి రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద మొత్తంలో ధర్నాలు రస్తారోకోలు చేస్తాం. మరి ప్రభుత్వం మెడలు వంచి కూడా మేము సాధించుకుంటాం. అదేవిధంగా ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో ఇన్ని రోజులు ఈ ఎరువుల కోసం చాలా బాధ పెట్టింది. మరి ఎవరైతే ఇక్కడ అధికారులు కావచ్చు, గెలిచినటువంటి ప్రజల ఓటుతో గెలిచినటువంటి ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళు కూడా రావాలి. వచ్చి ఈ అధికారులను రైతుల వద్దకు వచ్చి సర్వే చేసి వాళ్ళకు తగిన పంట నష్టపరిహారం ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. లేకపోతే మరి ఇదే విధంగా అవలంబిస్తే ఇట్లా ఇదే రోజు మళ్ళీ వందల సంఖ్య కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, రస్తా రోకోలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. అధికారులు వచ్చి మనకు నష్టపరిహారం ఇచ్చే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. కాబట్టి రైతుల పక్షాన కోరుకునేది ఒకటే, మీరు అతి త్వరలో ఇదే రోజు ఒక కమిటీ వేసి, ఫారెస్ట్ అధికారుల కమిటీ వేసి ఎవరెవరైతే రైతులు నష్టపోయిన వాళ్లకు తగిన నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. లేకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం తెలియజేస్తున్నాం.